మాలల ఐక్యతను దెబ్బతీసేందుకు గోనె ప్రకాష్ రావు కుట్రలు చేస్తున్నారని తెలంగాణ మాల సంఘం అధ్యక్షుడు డానియల్, జిల్లా ప్రధాన కార్యదర్శి కుమార్లు ఆరోపించారు. ఈ సందర్భంగా గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు మాల కులస్తులతో పాటు కాకా వెంకటస్వామి కుటుంబంపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని పేర్కొన్నారు. 30 సంవత్సరాలుగా చిన్నాభిన్నమైన మాలలను ఏకతాటిపై తీసుకువచ్చేందుకు వివేక్ వెంకటస్వామి కృషిని మాలలు మర్చిపోలేరని తెలిపారు. మాలల మార్గదర్శకుడు వివేక్ వెంకటస్వామి ఆయన కుటుంబ సభ్యులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదన్నారు. గోనె ప్రకాష్ రావు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని డానియల్ హెచ్చరించారు. ఈడబ్ల్యూఎస్కు వ్యతిరేకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు. వివేక్ వెంకటస్వామి కుటుంబంపై ఆరోపణలు చేసే అర్హత, స్థాయి గోనె ప్రకాష్ రావుకు లేదని, 60 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మచ్చలేనిది కాకా కుటుంబమని కుమార్ అన్నారు. ఎంతో మంది నిరుపేదలకు గుడిసెలు వేసి గుడిసెలు వెంకటస్వామిగా పేరు తెచ్చుకున్న గొప్ప నాయకులు కాకా అని కొనియాడారు. విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న కాకా కుటుంబంపై మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే గోనె ప్రకాష్ రావును రామగుండంలో అడుగుపెట్టనివ్వం అని పేర్కొన్నారు.
మిత్రులారా, నిన్నటి ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు గారు మాలల పట్ల మాలలకు సంఘీభావం తెలుపుతూ మాల ఉద్యమానికి చేదోడు వాదోడుగా నిలిచినటువంటి వివేక్ ఆయన కుటుంబాన్ని గురించి మాట్లాడినటువంటి విషయాలని మాల కుటుంబాలుగా, మాల సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మాలలు ఒక తాటి మీదకి రావడానికి వివేక్ కుటుంబం చేసినటువంటి విషయాన్ని మేము మర్చిపోవటం లేదు. గత 30 సంవత్సరాలుగా మాలలు చిన్నాభిన్నమైపోయినటువంటి సంగతి మీరు చూస్తూ ఉన్నారు. దాన్ని ఓ తాటి మీదకి తీసుకొచ్చి మాలల సత్తా ఏంటో చూపినటువంటి మార్గ నిర్దేశకుడు వివేక్ అని మేము చెప్పక తప్పదు. ఒకవేళ వివేక్ చేసినటువంటిది నీకు కంటగింపుగా ఉంటే లేదా అది అసూయగా ఉంటే అదే తప్పు వివేక్ కుటుంబము ఇంకా 100 సార్లు చేస్తారు, 1000 సార్లు చేస్తారు. దాని ద్వారా మాలలు ఒకటైతారు. రానున్నటువంటి కాలంలో రాజ్యాధికార దిశగా ఎవరైతే బీసీలు ఈడబ్ల్యూఎస్ ద్వారా బీసీలు వెనుకబాటుకు గురవుతున్నారో, అట్లాగే ఎస్సీ ఎస్టీలు ఈడబ్ల్యూఎస్ ద్వారా నష్టపోతున్నారో, అట్లాగే ముఖ్యంగా మాదిగ సోదరులు తెలుసుకోవాల్సినటువంటి సందర్భం ఏంటంటే 32% ఉన్నటువంటి మాల మాదిగ 59 కులాలకు సంబంధించినటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటిది ఈడబ్ల్యూఎస్కేమో 10% రిజర్వేషన్ ఉంటుంది, మొత్తము 59 కులాలకు సంబంధించి 10% ఉంటుంది. దీన్ని గురించి మనము స్టడీ చేసి అందరం ఒక్కటిగా ఉండి దానికి వ్యతిరేకంగా పోరాటం చేయకపోతే 10% రిజర్వేషన్ అనుభవించేటువంటి ఉన్నత వర్గాలు అన్ని పోస్టులలో వాళ్ళే ఉండి బీసీ, ఎస్సీ, ఎస్టీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ గోనె ప్రకాష్ రావు మాలలలో చిచ్చు పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ.
మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మన మాజీ ఎమ్మెల్యే గారు గోనె ప్రకాశ్రావు గారు కాకాగారి కుటుంబం మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు నిరసన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవానికి కాకాను విమర్శించే స్థాయి కాదు, ఆ వ్యక్తిత్వం కూడా నీది కాదని మేము ఈ సందర్భంగా తెలుసు. ఎందుకంటే 60 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేని కుటుంబం ఏదైనా ఉందంటే కాకా ఫ్యామిలీనే. కొన్ని వేల మంది, దాదాపుగా 8,000 మందికి హైదరాబాద్లో గుడిసెలేపించినటువంటి చరిత్ర, విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మందికి సహాయ సహకారాలు అందించినటువంటి చరిత్ర మన కాకాగారిది. అలాంటి కుటుంబాన్ని నువ్వు ఈ రోజున వర్గీకరణ అడ్డుకుంటానన్నాడు. 96, 97లో వర్గీకరణ అడ్డుకున్నాడు కాకా అన్నాడు. 2023లో వచ్చిన వర్గీకరణ దాన్ని వివేక్ అడ్డుకుంటానన్నది కరెక్ట్ కాదని సందర్భంగా తెలియజేస్తుంటా. ఇంకొకసారి కాకా కుటుంబం మీద అవాకులు చెవాకులు పేలితే రామగుండంలో నిన్ను అడుగుపెట్టనేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ విలేకరుల సమావేశంలో తెలంగాణ మాల సంఘం నాయకులు మోడీ ఐలయ్య, ఎరకల లక్ష్మణ్ రాజ్, పిట్టల వెంకట, దాసరి రామస్వామి, లింగమూర్తి, అందువలన లింగయ్య, నంది గణేష్, నూకల మొండయ్య, దాసరి కిష్టయ్య, నంది నరేష్ తదితరులు పాల్గొన్నారు.